anchor Ravi గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. బుల్లితెరపై ఎన్నో షోలకు యాంకర్ గా వ్యవహరిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నాడు. చాలా కాలంగా బుల్లితెరపై స్టార్ యాంకర్ గా కొనసాగుతున్నాడు. అయితే రవి పర్సనల్ గా, ప్రొఫెషనల్ గా చాలా విమర్శలు ఎదుర్కొన్నాడు. తనపై నిత్యం ఏదో ఒక రూమర్ వినిపిస్తూనే ఉండేవి. ముఖ్యంగా యాంకర్ లాస్య రవిల మధ్య లవ్ అఫైర్ నడుస్తుందని అనేక పుకార్లు వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఆ పుకార్ల వల్ల రవి తన పర్సనల్ లైఫ్ లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడట. ముఖ్యంగా రవి భార్యకు దారుణమైన అవమానం జరిగిందట. ఏ మహిళకు రాకూడని పరిస్థితి తన భార్యకు ఎదురైందని రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో రవి పలు సంచలన విషయాలను బయటపెట్టాడు. రీతు చౌదరి హోస్ట్ గా చేస్తున్న దావత్ షోలో రవి పాల్గొన్నాడు. ఈ క్రమంలో రవి పలు ఆసక్తికర విషయాలను చెప్పుకొచ్చాడు. మీరు పక్కా కమర్షియల్ అట కదా అని రీతు అడిగింది. దీనికి రవి సమాధానమిస్తూ, అవును, వంద శాతం నేను కమర్షియల్, ఎందుకంటే నాకు వచ్చిన పనిని డబ్బు తీసుకుని మాత్రమే చేస్తానని రవి అన్నాడు. మీకు పెళ్ళైన సంగతి ఎందుకు రహస్యంగా ఉంచాల్సి వచ్చింది అని రీతు ప్రశ్నించింది. దీనికి రవి ఏం సమాధానం చెప్పాడు అనేది ప్రోమోలో సస్పెన్స్ గా చూపించారు. ఈ క్రమంలో లాస్యతో రూమర్స్ వస్తున్న సమయంలో తన భార్యకు జరిగిన సంఘటన గురించి రవి బయటపెట్టాడు. రవి మాట్లాడుతూ, నా భార్యతో కలిసి ఓ ఫ్యామిలీ ఫంక్షన్ కు వెళ్లాను. అక్కడ కొందరు రవి భార్య ఆ యాంకర్ కదా, నువ్వేంటి నా మొగుడు అంటూ చెప్పుకుని తిరుగుతున్నావు అని తన భార్యను అడిగారట. దీంతో తను భరించలేకపోయిందని, చాలా బాధపడిందని, ఏ భార్య అయినా తన భర్తని మరొకరి భర్త అంటే సహించలేదు అంటూ చెప్పుకొచ్చాడు. ఆ రూమర్స్ వల్ల దారుణమైన అవమానాలు ఎదురయ్యాయి అంటూ రవి తెలిపాడు. దీంతో రవికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.